హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం ఒక పెద్ద వార్త గురించి మాట్లాడుకుందాం. జోహో అనే ఒక పెద్ద కంపెనీ ఉంది. దాని వ్యవస్థాపకులు ఒక భారతీయుడు. ఆయన పేరు శ్రీధర్ వెంబు. ఆయన ఇటీవల ఒక సంచలన ప్రకటన చేశారు. మేం మైక్రోసాఫ్ట్ను ఓడించగలం అని. మనం కంప్యూటర్లలో ప్రజెంటేషన్లు, డాక్యుమెంట్లు లేదా షీట్లు తయారు చేయడానికి ఎక్కువగా ఎంఎస్ ఆఫీస్ టూల్స్ వాడుతూ ఉంటాం. నేను పవర్ పాయింట్ వాడతాను, కొందరు వర్డ్ వాడతారు, మరికొందరు ఎక్సెల్. ఈ సేవలకు మైక్రోసాఫ్ట్ నెలవారీగా లేదా వార్షికంగా కొంత ఛార్జ్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి ఒక దిగ్గజ కంపెనీని మన భారతదేశానికి చెందిన ఒక కంపెనీ మేం మిమ్మల్ని ఓడించగలం అని సవాల్ విసిరింది. ఈ మాట వినగానే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అసలు మైక్రోసాఫ్ట్ ఎక్కడ కంపెనీ? మనందరికీ తెలుసు, అది ఒక అమెరికన్ కంపెనీ. దాని ప్రస్తుత విలువ ఎంతో తెలుసా? $4 ట్రిలియన్. ఈ $4 ట్రిలియన్ అంటే ఎంత పెద్ద మొత్తమో తెలుసా? ఇది మన మొత్తం భారతదేశ జీడిపి కంటే ఎక్కువ. అంటే మీరు ఆ కంపెనీని కొనాలంటే మన దేశ జీడిపి కంటే ఎక్కువ డబ్బు వాళ్ళకి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇలాంటి ఒక దిగ్గజ కంపెనీని మన భారతీయ కంపెనీ ఛాలెంజ్ చేసింది. ఈ సవాలు బయటకు రాగానే దీనికి సంబంధించిన మరో విషయం కూడా వెలుగులోకి వచ్చింది. మన భారత IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయంపై స్పందించారు. ఆయన కూడా ఒక ఐఐటి పూర్వ విద్యార్థి. ఆయన ఒక ట్వీట్ ద్వారా ఒక సమాచారం ఇచ్చారు. ఈరోజు మేము మా ప్రజెంటేషన్ మొత్తాన్ని జోహోపై తయారు చేశామని. ఒకవైపు ఒక కంపెనీ మేము మైక్రోసాఫ్ట్ను పక్కకు నెట్టగలం అని ప్రకటించింది. మరోవైపు మంత్రి గారు అదే కంపెనీ గురించి ప్రస్తావించారు. ఇక ఇది వార్త కాకుండా ఎలా ఉంటుంది? దీంతో Zoho vs Microsoft అనేది ట్రెండింగ్ అయిపోయింది. మీలో చాలామంది బహుశా ఈ జోహో అనే పేరును గత కొద్ది రోజుల్లో వినుండకపోవచ్చు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఈ కంపెనీ తాము ప్రకటన చేయమని చెబుతోంది. ప్రకటనలు చేయకపోతే అసలు మార్కెట్లో వీళ్ళు ఉన్నారా, ఇది ఎంత పెద్ద కంపెనీ అని మీకు అనిపించొచ్చు. దీనికోసం మీకు ఒక సంఖ్య చెబుతాను. హురున్ లిస్ట్ ప్రకారం ఈ కంపెనీ విలువ 1 లక్ష కోట్లుగా అంచనా వేయబడింది. మీరనొచ్చు మైక్రోసాఫ్ట్ విలువ $4 ట్రిలియన్ కదా అని. అవును, కానీ ఈ 1 లక్ష కోట్లు అంటే దాదాపుగా $12 బిలియన్ విలువ కలిగిన కంపెనీ. ఇది ఒక బూట్ స్ట్రాప్డ్ కంపెనీ. అంటే పెట్టుబడంతా వాళ్ళ సొంత డబ్బుతోనే పెట్టారు. ఎలాంటి విదేశీ నిధులు లేవు. మొత్తం సొంత డబ్బుతోనే ఈ కంపెనీ నిర్మించారు. 12 బిలియన్లు కూడా చాలా పెద్ద విలువే. భారతదేశంలో చాలా స్టార్టప్లు ఇంత విలువను చేరుకోలేవు. ఒకవేళ ఈ కంపెనీ భారత స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయితే దాని విలువ ఆకాశాన్ని అంటుతుంది. కాబట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే ఇది ఏదో కొత్తగా పుట్టుకొచ్చిన కంపెనీ కాదు. ఇది కేవలం మాటలు చెప్పే సంస్థ కాదు, చేసి చూపించే సంస్థ. అందుకే మేము మైక్రోసాఫ్ట్ను రీప్లేస్ చేయగలమని జోహో చెప్పుకొచ్చింది. అయితే మంత్రులు అశ్విని వైష్ణవ్, ధర్మేంద్ర ప్రధాన్ ప్రస్తావించిన ఈ కంపెనీని నడుపుతోంది ఎవరు? ఆయనే శ్రీధర్ వెంబు. ఈయన ఒక దక్షిణ భారతీయుడు. తమిళనాడులో చెన్నైలో నివసిస్తున్నారు. ఆయన చేసిన ఒక ప్రకటన ప్రజల్లో దేశభక్తిని ఒక కొత్త స్థాయికి తీసుకువెళ్ళింది. కొద్ది రోజుల క్రితం ట్రంప్ H-1B visa విషయంలో భారతీయులను మీరు కేవలం డబ్బు కోసం పనిచేసే కూలీలు అన్నట్లుగా భావించేలా చేశారు. ఈ అవమానకరమైన భావనను ఎదుర్కొన్న భారతీయులను ఉద్దేశించి శ్రీధర్ వెంబు ఒక మాట అన్నారు. H-1B visa కారణంగా భారతదేశానికి తిరిగి వస్తున్న భారతీయులు ఎవ్వరూ భయపడొద్దని అన్నారు. వాళ్ళు కేవలం 5 సంవత్సరాలు ఈ దేశంలో నిబద్ధతతో పనిచేస్తే చాలు, మనం దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు. మనం ప్రపంచాన్ని ఓడించగలం. భారతదేశంలో కూర్చుని ప్రపంచానికి సవాల్ విసరగలమని ఆయన భరోసా ఇచ్చారు. ఆయన కేవలం దేశీయంగానే పనిచేస్తారేమో అని మీరు అనుకోవచ్చు. కానీ 60కి పైగా దేశాల్లో ఈ కంపెనీ క్లయింట్స్ ఉన్నారు. H-1B visa కోసం ఆరాటపడకండి, దేశానికి వచ్చి పనిచేయండి. 5 ఏళ్లలో మీరు సంచలనం సృష్టిస్తారు అని ఆయన చెప్పిన మాటలు ఎంతో స్ఫూర్తిదాయకం. ఈ మాటలతో ఆయన స్వదేశీ ఉద్యమానికి ఒక నాయకుడిగా నిలిచారు. నిజానికి సోషల్ మీడియాలో ఏ ట్రెండ్ ఎక్కువ రోజులు నిలవదు. కానీ ప్రస్తుతం జోహో వార్తల్లో ఉంది కాబట్టి మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రత్యేకంగా మన ప్రధాని స్వదేశీ స్ఫూర్తిని రగిలిస్తున్న ఈ సమయంలో ఈ చర్చకు మరింత బలం చేకూరింది. ఈ చర్చకు ఆజ్యం పోస్తూ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా జోహోను ఉపయోగించాలని, దానికి మారాలని పిలుపునిచ్చారు. ఈ విషయాన్ని ఆయన సోషల్ మీడియాలో ట్వీట్ కూడా చేశారు. చూడండి, ఇది అశ్విని వైష్ణవ్ ట్వీట్. దీనిలో ఆయన జోహోపై తన స్లైడ్ని చూపిస్తున్నారు. నేను జోహోకు మారుతున్నాను, నా డాక్యుమెంట్లు, స్ప్రెడ్ షీట్లు మరియు ప్రజెంటేషన్లను జోహో పైన తయారు చేస్తున్నానని, స్వదేశీ వైపు వెళ్ళడానికి ఇది ఒక ప్రయత్నమని ఆయన రాశారు. ఈ ట్విట్టర్పై శ్రీధర్ వెంబు వెంటనే స్పందించారు. మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పిన ఈ మాట దేశవ్యాప్తంగా వెంటనే వైరల్ అయింది. ఆయన రైల్వే మంత్రిత్వ శాఖను కూడా చూసుకుంటున్నారు కాబట్టి రైల్వే శాఖకు సంబంధించిన ఒక ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఆ ప్రజెంటేషన్ ప్రారంభంలోనే నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం లేదు, నేను జోహో షో వాడుతున్నాను అని ఆయన చెప్పారు. ఈ ప్రజెంటేషన్ మొత్తం మైక్రోసాఫ్ట్ పై కాకుండా జోహో పైన తయారైందని స్పష్టం చేశారు. ఇక్కడ రెండు పెద్ద విషయాలు జరిగాయి. మొదటిది, ప్రభుత్వం ఒక స్వదేశీ కంపెనీకి ప్రచారం కల్పించడం. దాంతో ఆ కంపెనీ దేశవ్యాప్తంగా వైరల్ అయిపోయింది. ఇది స్వదేశీ ఉద్యమానికి ఒక కొత్త ఊపునిచ్చింది. చాలా కాలంగా మనలో ఒక ప్రశ్న ఉంది, మనం స్వదేశీ రంగంలో ఎందుకు ఏమీ చేయలేకపోతున్నాం? ప్రతి పెద్ద కంపెనీ అమెరికన్దే ఎందుకు? మనం చైనాలాగా ఎందుకు చేయలేం? ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్న సమయంలో ఈ సంఘటన ఒక పెద్ద బూస్ట్ను ఇచ్చింది. ఈ చర్చతో Zoho show, Zoho work drive వంటి ఉత్పత్తులు వెలుగులోకొచ్చాయి. అలాగే మరో మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కూడా ఒక మెసేజ్ షేర్ చేశారు. మనం వాట్సాప్ వాడినట్లే జోహో వారి అరెటై అనే సాఫ్ట్వేర్ ఉందని, అది కూడా వాట్సాప్ లాంటి మెసెంజర్ అని, అది కూడా అప్లికేషన్ అని అందులో ఉంది. మనకంటూ సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేదని, ప్రతిదానికి అమెరికన్ కంపెనీలపైనే ఆధారపడుతున్నామని మనం బాధపడేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక్క జోహో కంపెనీయే మనకు ఎన్నో సేవలు అందిస్తోందని తెలిసింది. వాటిలో notebook, Zoho show, Zoho books, Zoho invoice, Zoho billing, Click, cash book, app notebook, Zoho 9 వంటి ఎన్నో ఉన్నాయి. ఈ ఉత్పత్తులన్నీ మైక్రోసాఫ్ట్ ఉత్పత్తుల మాదిరిగానే ఉంటాయి. నేను మాట్లాడుతున్నది పవర్ పాయింట్ లాంటిదే జోహో షో, మరియు దాన్ని కూడా అదే విధంగా ఉపయోగించుకోవచ్చు. ఒక స్వదేశీ కంపెనీ కూడా ఒక విదేశీ కంపెనీ తయారు చేస్తున్న అన్ని ఉత్పత్తులను నెమ్మదిగా తయారు చేయడం ప్రారంభిస్తుంది. ఈ ఘటన సాధించిన వ్యక్తి మరెవరో కాదు, ఆయనే శ్రీధర్ వెంబు. జోహో వ్యవస్థాపకులు శ్రీధర్ వెంబు ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చారు.
ఆయన ఐఐటి మద్రాస్ నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివారు. PhD చేయడానికి అమెరికా వెళ్లారు. అక్కడ H1B వీసాతో ఉద్యోగం చేసే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని వదులుకుని భారతదేశానికి తిరిగొచ్చారు. తన సొంత గ్రామంలోనే తన కంపెనీని స్థాపించాలని నిర్ణయించుకున్నారు. భారతదేశానికి తిరిగి వచ్చాక తమిళనాడులోని తన సొంత జిల్లాలోనే పని ప్రారంభించారు. ఆ జిల్లా పేరు తెన్కాసి. ఆయన తన కంపెనీని అక్కడే స్థాపించారు. ఈరోజు మనం దేశంలోని చిన్న నగరాల్లో కూడా చాలా స్టార్టప్లు ఎలా ప్రారంభమవుతున్నాయో ఇది కూడా అలాంటిదే. 1996లో ఆయన మొదట అడ్వెంట్నెట్ పేరుతో ఒక సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సంస్థను ప్రారంభించారు. 2009లో ఈ కంపెనీ పేరును జోహో కార్పొరేషన్గా మార్చారు. మీలో చాలామంది ఇది వార్తల్లోకి రాకముందు బహుశా దీని పేరు కూడా విని ఉండరు. కానీ మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి అంటే ఈ కంపెనీ ప్రతి సంవత్సరం $1 బిలియన్ పైగా ఆదాయాన్ని ఆర్జిస్తోంది. అంటే సుమారుగా 8,700 నుంచి 8,800 కోట్ల వార్షిక ఆదాయం సంపాదించే భారతీయ కంపెనీ ఇది. ఎలాంటి ప్రచారం లేకుండా నిశ్శబ్దంగా పనిచేస్తుంది ఇది. శ్రీధర్ వెంబు దీన్ని తమిళనాడులోని ఒక చిన్న జిల్లాలో స్థాపించారు. తరువాత దీని ప్రధాన కార్యాలయాన్ని చెన్నైలో ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వీరికి కార్యాలయాలు ఉన్నాయి. 18,000 కంటే ఎక్కువ మంది ఉద్యోగులు అక్కడ పనిచేస్తున్నారు. వారి డేటా మొత్తం 16కి పైగా డేటా సెంటర్లలో భద్రపరచబడింది. వీరికి 130 మిలియన్ల యూజర్లున్నారు. ఇది ఏమాత్రం చిన్న కంపెనీ కానే కాదు కదా. ఇది పూర్తిగా భారతదేశంలో తయారై ప్రపంచం కోసం పనిచేస్తున్న పెద్ద కంపెనీ. అసలు వీరి సేవలను ఎవరు తీసుకుంటారు? మీరు ఎన్నో పెద్ద బ్రాండ్లను వీరి క్లయింట్ల జాబితాలో చూడొచ్చు. ఉదాహరణకు Amazon, Netflix, Cisco, Mercedes Benz, Ford, Hyundai, Suzuki, Citi Bank, HDFC, Philips వంటి ఎన్నో పెద్ద బ్రాండ్లు వీరి సేవలను వినియోగించుకుంటున్నాయి. వీళ్ళందరూ జోహో యొక్క CRM సేవలను వినియోగిస్తున్నారు. CRM అంటే కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్. ఈ సేవలు సులభమైన భాషలో చెప్పాలంటే కస్టమర్లు ఒక ప్రొడక్ట్ను వాడిన తర్వాత వారి అనుభవాలను, వారితో జరిపే సంభాషణలను సేవ్ చేయడానికి ఈ కంపెనీ ఒక సాఫ్ట్వేర్ను తయారు చేస్తుంది. వీరి అత్యంత ప్రసిద్ధ ఉత్పత్తి ZOHO CRM. దీన్ని సులభంగా అర్థం చేసుకోవడానికి కస్టమర్ కేర్ నంబర్కు మీరు కాల్ చేసినప్పుడు ఏం జరిగిందో చెబుతాను. మొదట మీకు ముందుగా రికార్డ్ చేయబడిన వాయిస్ వినిపిస్తుంది. ఈ సేవ కోసం ఈ నెంబర్ నొక్కండి అని. ఎగ్జాంపుల్, తెలుగు కోసం 1 నొక్కండి అని అడుగుతుంది. మీరు ఆ నెంబర్ని నొక్కినప్పుడు మీ కాల్ సంబంధిత వ్యక్తికి వెళుతుంది. మీరు మాట్లాడే సంభాషణ రికార్డ్ అవుతుంది. అదే సమయంలో మీరు చెప్పిన విషయాలన్నీ వారి ముందు ఉన్న కంప్యూటర్ స్క్రీన్పై నోట్ అవుతూ ఉంటాయి. మీరు చెప్పిన సమస్య, దానిపై తీసుకోవాల్సిన చర్య వంటి రిమార్క్స్ అన్నీ కూడా అక్కడ అప్డేట్ అవుతాయన్నమాట. ఇవన్నీ కస్టమర్ అనుభవాన్ని మెరుగుపరిచే సేవలు. జియో వంటి పెద్ద కంపెనీలు కస్టమర్ కేర్ నంబర్ బదులుగా తమ యాప్లో చాట్ బాట్ను ఉపయోగిస్తాయి. మీరు టైప్ చేసే ప్రతి ప్రశ్నకు అది సమాధానమిస్తుంది. ఏఐ సహాయంతో దానికి హిందీ వంటి భాషను కూడా నేర్పిస్తారు. ఈ CRM సేవలు ముఖ్య ఉద్దేశం కస్టమర్ సమస్యలను పరిష్కరించి వారికి మెరుగైన అనుభూతిని కలిగించడం. ఇక శ్రీధర్ వెంబు చేసిన సేవలకు గాను ఆయన పద్మ పురస్కారంతో సత్కరించబడ్డారు. 2024లో ఆయన సెమీకండక్టర్ తయారీ రంగంలోకి ప్రవేశించడానికి కూడా ఆసక్తి చూపించారు. అంతేకాదు, జోహో ఇప్పుడు పేటీఎం లాగే జోహో పే అనే పేమెంట్ ఆప్షన్ కూడా తీసుకొచ్చింది. ఆయన స్థాయిని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ, ఎన్విడియా వ్యవస్థాపకులే స్వయంగా వచ్చి ఆయన్ను కలుస్తారు. ఇంత గుర్తింపు ఉన్నప్పుడు ఏదైనా పెద్ద కంపెనీ వచ్చి వీరిని కొనేస్తుందేమో అనే సందేహం వస్తుంది. కానీ 2009 నుంచి ఇప్పటి వరకు ఎవ్వరూ కొనలేదు. బహుశా ఈ కంపెనీ స్వతంత్రంగానే ఉంటుందనుకుంటా. ఎందుకంటే ఈ కంపెనీకి 33% లాభం వస్తుంది. 8,700 కోట్ల వార్షిక ఆదాయంలో నికరంగా 2,800 కోట్ల ఆదాయం చేస్తుంది. ఇంత లాభం వస్తున్నప్పుడు బయట డబ్బుతో అవసరమేముంది? ఆ డబ్బునే మళ్ళీ పెట్టుబడిగా పెట్టి ఏటా 30% వృద్ధి సాధిస్తూ కంపెనీ ఎదగొచ్చు. విలువ పరంగా చూస్తే భారతదేశంలో లిస్ట్ కాని కంపెనీల్లో సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తర్వాత జోహో రెండవ అత్యంత విలువైన కంపెనీ. కానీ వీటన్నిటికన్నా ఆశ్చర్యపరిచే విషయం మరొకటి ఉంది. శ్రీధర్ వెంబు స్థాపించిన ఈ కంపెనీలో అతిపెద్ద వాటాదారు ఆయన సోదరి రాధా వెంబు, రెండవ అతిపెద్ద వాటాదారు ఆయన సోదరుడు వెంబు శేఖర్. తన ఆలోచనతో తాను నిర్మించిన కంపెనీలో శ్రీధర్ వెంబు కేవలం 5% వాటాను మాత్రమే కలిగి ఉన్నారు. ఇది ఒక కుటుంబం యొక్క బలాన్ని చూపిస్తుంది. మొత్తం మీద శ్రీధర్ వెంబు భారతదేశానికి వచ్చి కేవలం పనిచేయడమే కాదు, తన కుటుంబాన్ని, సంస్కారాలను కలుపుకొని స్వదేశీ స్ఫూర్తితో తన పనిని ప్రారంభించారు. ఈ కారణంగానే అతను ఒక్కరోజులో దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందారు. జోహోకు సంబంధించిన కొన్నిటిని మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తన సోషల్ మీడియాలో పంచుకున్నారు. ప్రజలు ఇప్పుడు Zoho Mail వాడడం గురించి చర్చించుకుంటున్నారు. జోహో ఇప్పుడు తాము ఒక సాఫ్ట్వేర్, సర్వీస్ మరియు టెక్నాలజీ ప్రొవైడర్ అని చెప్పుకుంటోంది. దేశంలో స్వదేశీ ఉద్యమ స్ఫూర్తి వెలువరిస్తున్న ఈ సమయంలో ఈ సేవలన్నీ జోహోకు చాలా చాలా ఉపయోగపడబోతున్నాయి. ఇక గూగుల్ క్యాలెండర్కు బదులుగా జోహో క్యాలెండర్ వాడొచ్చు. వాట్సాప్కు బదులుగా అరేటే ఉపయోగించొచ్చు. అనేక అప్లికేషన్లకు ప్రత్యామ్నాయాలు జోహో వద్ద అందుబాటులో ఉన్నాయి. ఈ వార్త అమెరికా H-1B visa విషయంలో భారతీయులతో కఠినంగా వ్యవహరించడానికి సిద్ధమవుతున్న సమయంలో వైరల్ అయింది. ఆ సమయంలో శ్రీధర్ వెంబు ఏమన్నారంటే, H-1B visa కోల్పోయిన వాళ్ళు బాధపడకండి, భయపడకండి, భారతదేశానికి రండి, ఇక్కడ చాలా అవకాశాలున్నాయని చెప్పడం ఒక పెద్ద విశేషంగా మారింది. స్వదేశానికి తిరిగి రావడానికి ఇదే సరైన సమయం కావచ్చు. మీ జీవితాన్ని తిరిగి నిర్మించుకోవడానికి కేవలం 5 సంవత్సరాలు వెచ్చిస్తే మిగతా జీవితం అంతా మన దేశంలో మనం దర్జాగా బ్రతకొచ్చు అంటున్నారు. ఆయన ఇక్కడ సింధీల ఉదాహరణను కూడా తీసుకొచ్చారు. ఒకప్పుడు సింధీలు కూడా తమ సర్వస్వం వదులుకుని భారతదేశానికి వచ్చారని, కానీ ఈ రోజు వాళ్ళు ఇక్కడ చాలా బలమైన స్థితిలో ఉన్నారని అన్నారు. అలాగే H-1B కోసం అమెరికాలో ఉన్న భారతీయులు మీరు మొదట నష్టపోయినా 5 ఏళ్లలో చాలా బలమైన స్థితిలో ఉంటారని చెప్పారు. ఈ వార్తను ముందుగా మంత్రి అశ్విని వైష్ణవ్ సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. దీంతో ఆయన్ను చాలామంది హేళన చేశారు. మీరు యాపిల్ ఫోన్ వాడుతూ ట్విట్టర్లో మెసేజ్ చేస్తూ స్వదేశీ గురించి మాట్లాడొద్దని చాలా చాలా విమర్శలు గుప్పించారు. కానీ ఎవరో ఒకరు మొదలు పెట్టాలి కదా. అందుకే ఈ దేశానికి జోహోను పరిచయం చేసేందుకు మన కేంద్రం చాలా చాలా తాపత్రయపడుతోంది. ఇది నిజంగా 4 ట్రిలియన్ల మైక్రోసాఫ్ట్కు ఆందోళన కలిగించే విషయమో కాదో పక్కన పెడితే, ఒక భారతీయ కంపెనీ ఇలాంటి సవాల్ విసరడం అనేది నిజంగా మనమందరం గర్వించదగ్గ విషయం. ఏమో గుర్రం ఎగరవచ్చు అనే ఊహలు కాదు, ఖచ్చితంగా ఒక్క అడుగు పడిన తర్వాత అది ఎంతవరకు అయినా వెళ్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు భారత్ అభివృద్ధి చెందుతున్న దేశంగా కాకుండా అభివృద్ధి చెందడానికి ఉవ్విళ్ళూరుతున్న దేశంగా గొప్ప అడుగులు వేయడం మనందరం చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి వాళ్ళందరినీ మనం ఆదరిద్దాం, మన స్వదేశీ వాటిని వాడదాం, విదేశాలకు బుద్ధి చెప్తాం. ఇలాంటి మరిన్ని ట్రెండింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.